ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత గారు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ కొనసాగిస్తున్న క్యాంపెయిన్ యాభై మూడో రోజు. యాభై మూడు రోజులుగా డిమాండ్ చేస్తున్నాం అనిత గారిని హోంమంత్రిగా రాజీనామా చేయాలని, ఆమె స్పందించడం లేదు. ఇంతకుముందు ఎప్పటికంటే ఎక్కువగా ఆవిడ అవసరం ఉంది ఈ రోజున. మేము వీడియోలు చెప్పడం మొదలుపెట్టిన తర్వాత రోజు రోజుకు ఆ రాజీనామా అవసరం మరింత పెరుగుతూ అనిపిస్తుంది, పెరుగుతూ వస్తుంది. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక తర్వాత ఆమె రాజీనామా చేయడం చాలా కీలకమైంది రాష్ట్రానికి. పార్టీలకు సంబంధించిన అంశాలు పక్కన పెడితే కొంతమంది ఎంపీలు, కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఒక పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిని జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల ఎమ్మెల్యే అని మాత్రమే మాట్లాడటం, ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఏదైనా కావచ్చు కాక కొంతమంది ఎమ్మెల్యేలని, కొంతమంది ఎంపీలని గెలిపించడానికి సాధ్యమైనటువంటి ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఎలాంటి హామీలు ఇస్తే అలాంటి ప్రజాదరణ వచ్చింది అనేది ఒక అంశం. ప్రజల అమాయకత్వమా, తెలివితేటలు ఉన్నాయా ప్రజలకి, లేదు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని అమాయకంగా ఫాలో అవుతున్నారా, గత్యంతరం లేక ఫాలో అవుతున్నారా, ఇవన్నీ ఒక అంశాలు అయితే ఏ నాయకుడి విషయంలో ఆయన కావచ్చు కాక అది కొంతమంది ఎమ్మెల్యేలని, కొంతమంది ఎంపీలని కూడా ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో, ఈ దేశ పార్లమెంట్లో తను లేకపోయినా తన గొంతు వినిపించగలిగేంతటి శక్తితో గెలిపించుకోగలిగే శక్తి ఉన్నటువంటి మనిషి ఆయన, ఆ పార్టీ అధ్యక్షుడు. అలా అనడం సరైందేనా? పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని మాట్లాడటం. ఇక పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక తర్వాత నేరుగా కళ్ళ ముందు వీడియోలు కనిపిస్తున్నప్పటికీ కూడా ఎలక్షన్ల విషయంలో అతిక్రమణ జరిగినట్లుగా వాటిని ఖండించలేకపోతున్నారు, వీడియోలని సమర్థించుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. ఇది మరీ నీచత్వం. అనిత గారు కేవలం ఎమ్మెల్యే కాదు, ఒక పార్టీ వాయిస్ మాట్లాడడానికి ఆవిడ రాష్ట్ర హోంమంత్రి. అందరినీ ఒకేలా చూడాల్సిన అవసరం ఉంది హోంమంత్రి అంటే, ప్రజలందరినీ. రాష్ట్రంలో జీతం తీసుకుంటున్నారు, కారు, కర్టెను, కాలింగ్ బిల్లు వగైరా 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 వగైరా, కాఫీలు, టిఫిన్లు, మధ్య మధ్యలో జ్యూసులు తీసుకుంటారేమో. మీకు సంబంధించినటువంటి పూర్తి బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది, ప్రజల ట్యాక్స్ తోటి, ప్రజలు కడుతున్న పన్నుతోటి. మీ సెక్యూరిటీ కావచ్చు, మీ క్యా మీ కారుకు సంబంధించిన కాన్వాయ్ కావచ్చు, మీ ఖర్చు అంతా రాష్ట్రం భరిస్తుంది ప్రజల పన్నుల ద్వారా వచ్చిన ఆదాయంతో. ఆ బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉందా లేదా? మాట తీరులో ఈ పూటకు సాగిపోయింది మాట అన్నట్టుగా ఉంటే సరైనది కాదు కదా.
వంగలపూడి అనిత గారు తక్షణం రాజీనామా చేయాలి. ఇంతకుముందు ఎప్పటికంటే ఇప్పుడు అవసరం ఎక్కువగా ముందుకొచ్చింది. మా డిమాండ్, మా క్యాంపెయిన్ కొనసాగుతుంటుంది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లును, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లును.